ఇవాళ మనం కామారెడ్డి జిల్లా నసరుల్లాబాద్ మండలం నాస్పల్లి గ్రామంలో ఉన్నాం. ఇవాళ ఈ న్యూట్రీచార్జ్ ప్రోడక్ట్ మరియు మెన్ ఉమెన్ వల్ల వాడడం వల్ల ఒక వీళ్ళ ఇంట్లో ఒక గుడ్ న్యూస్ వచ్చింది. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే వాళ్ళ మాటల్లోనే విందాం.
ఇప్పుడు
చెప్పండి సార్, ఈ గుడ్ న్యూట్రీచార్జ్ వాడడం వల్ల ఏమైంది?
సార్, ఇది మేము మాకు మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మేము హాస్పిటల్స్ అక్కడ అక్కడ చాలా తిరిగినాం, డబ్బులు ఖర్చు పెట్టినాం. కాకపోతే మాకు ఇక వేరే రవణ ద్వారా పరిచయం అయ్యి పరిచయం అయ్యి ఈ మెడిసిన్ వాడండి, మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కన్ఫామ్ అవుతుంది అనేసి
కానీ ఇది కన్ఫర్మ్ అయింది ఇక్కడ
ఎన్ని రోజులు కన్ఫర్మ్ అయింది?
మాకు వన్ మంత్లోనే కన్ఫామ్ అయిపోయింది.
వన్ మంత్లో
మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్
ఫైవ్
ఫైవ్ ఇయర్స్
ఫైవ్ ఇయర్స్ దాకా ఇక్కడ ఎక్కడ కాలేదు.
years అవుతుంది, ఇక్కడ ఆగలేదు వన్ మంత్.
ఇది వాడినాక వన్ మంత్ లోపల మీకు కన్ఫర్మ్ అయింది.
ఉమెన్
సో ఇలా అంటే ఇది ఒక మెడిసిన్ కాదండి, ఇది న్యూట్రాస్యూటికల్. అంటే జనరల్గా ఎందుకంటే పిల్లలు కాకపోవడానికి ఒక రీజన్ ఏం లేదండి. మనము మన బాడీకి కావాల్సిన పోషకాల లోపం వల్ల, పోషకాహార లోపం వల్లనే మనకి ఈ ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. మా న్యూట్రిచార్జ్ ఏంటంటే బాడీకి కావాల్సిన ప్రోటీన్, విటమిన్ ఇవ్వడం వల్ల మన బాడీలో ఆటోమేటిక్గా చేంజెస్ జరిగి హార్మోనల్స్ బ్యాలెన్స్ జరిగి ఆటోమేటిక్గా మనకు రియాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఒక క్వాలిటీ ఎగ్ కానీ క్వాలిటీ స్పెర్మ్, దీని ద్వారా ఫర్టిలిటీ జరిగి మనకు సంతానం కావడానికి అవకాశాలు ఉన్నాయి.
ఈవెంట్లో చాలు.
సో హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి ప్రోడక్ట్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. ఆర్గానిక్ ప్రోడక్ట్ వల్ల చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి. మీరు కూడా మీకు కావాల్సిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.